మంగళం సావధాన సావధాన శుభలక్ష్మీనారాయణ ఖర్జూరం కరకండనం కరం కరం కండేంద్రమౌళీశ్వరం కంఠం కండకయంత్ర కండకలోకే వామికేచనం గాసం గాసగనామయుతం తే
ఒక్కటే పరబ్రహ్మమొక్కటే తందనానాయి తందనానా పురి తందనానా బళ తందనాన బళ తందనా. బ్రహ్మముక్కటే పరబ్రహ్మముక్కటే పరబ్రహ్మముక్కటే తందనానాయి తందనానా పురి తందనానా బళ తందనాన బళ తందన. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోముకి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోముకి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ. పులికెటి మురిపెపు కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుబళ పులికెటి మురిపెపు కుమ్మరింపు తన
బోలో శంకర మహారాజ్.
యోగవాన్ భవతి.
పుష్పైర్పూజయామి.
ఏమన్నారు అయ్యారు? ఏమన్నారు? ఏదయ్యా?
మాంగళ్యం మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. హర ఓం. ఓం భుజగేరమాతరః తస్మాత్ యస్య క్షయాయ జన్మదా. ఓం శ్రీ సాక్షాత్ రాగస్వరూప షాజా పురద సౌగంధిక సుగంధ కనకోటి వందితాయ నమః. అష్టమి భగవాన్ నమః.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో. అందరూ కూడా నమస్కారాలు చేసుకోండి.
దేవి నారాయణీ నమస్తుతే. మాంగళ్యధారణ.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా. ఓం దేవతా నమః. లోకరక్షణ హేతునా మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
విభు పేరంటాల నడిమి పెళ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెళ్లి కూతురు, పిటికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు, పిటికిట తలంబ్రాల పెళ్లి కూతురు, బిరుదు పెండెము కట్టే పెళ్లి కూతురు,
నెరవిరుదు మగని కంటే పెళ్లి కూతురు, పిరదూరినప్పుడే పెళ్లి కూతురు, పిరదూరినప్పుడే పెళ్లి కూతురు, పది పెరవేరినిదిగో పెళ్లి కూతురు, పిడికిట
చాలా మెడ పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, పెద్ద తేరుగల పేరంటాల పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు, పెడమరలి నవ్వే. గట్టిగా వెంకటపతి కౌగిటను బొట్టెన నిదానమైన పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగి నిదానమైన పెళ్లి కూతురు, పిటికిటరు కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు, పిటికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వు.